అనగనగా ఒక రైతు ఉండేవాడు. ఒకసారి ఎవరో ఇంట్లో గుత్తి వంకాయ మసాలా కూర తిన్నాడు. ఆ రుచి అతని మనస్సులో బాగా నాటుకుపోయింది. ఇలాంటి కూర మా ఇంట్లో కూడా తినాలి అని నిర్ణయించుకున్నాడు. అప్పట్లో వంకాయలు సులభంగా దొరికేవి కాదు. అందుకని విత్తనాలు తెచ్చుకుని నాటి వంకాయ మొక్కలను ఎంతో జాగ్రత్తగా పెంచాడు. చివరికి మూడు చిన్న గుత్తి వంకాయలు పండించాడు. వాటిని కోసుకుని ఇంటికి తీసుకెళ్ళి తన పెళ్ళానికిచ్చి, మంచిగా గుత్తి వంకాయ మసాలా కూర చెయ్యి అని చెప్పాడు. మరుసటి రోజు రైతు పొలానికి వెళ్ళిపోయాడు. రోజంతా వంకాయ కూర గురించే ఆలోచించాడు. ఇదిలా ఉండగా పెళ్ళం నూనె వేసి మసాలా నింపి గుత్తి వంకాయ కూర చేసింది. కూర వాసనకి ఆమెకు ఉండబట్టలేక ఒక వంకాయ తినేసింది. తర్వాత ఇంకొకటి కూడా. సాయంత్రం రైతు ఇంటికి వచ్చాడు. భోజనానికి కూర్చుంటే ప్లేట్లో ఒకటే వంకాయ. మిగిలిన రెండూ ఎక్కడా అని అడిగాడు. పెళ్ళం నవ్వుతూ, రెండూ నేనే తిన్నాను అంది. రైతు కోపంగా, అలా ఎలా తిన్నావు అని అడిగాడు. అందుకు ఆమె ఇలా అంటూ చివరిది కూడా తినేసింది. గుత్తి వంకాయ మసాలా రుచి అలా ఉంటుంది మరి.